Hello friends, welcome to ELIP Property. Friends, మన మణికొండ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన ఒక three B H K brand new flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది G plus five floors construction అండి. అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంటు. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. అన్ని ఫ్లాట్లకు సంబంధించి మన గ్రౌండ్ లెవెల్లోనే కార్ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకు థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. ఇప్పుడు మీకు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు ఓపెన్ స్పేస్ అండ్ హిల్ ఏరియాలో మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు eighteen fifty five square feet అండి, పద్దెనిమిది వందల యాభై ఐదు స్క్వేర్ ఫీటు. ఇది G plus five floors construction. Each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఒక ఫ్లాట్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇంకొక త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ అండి. ఇందులో ఫ్లాట్స్ ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు థర్డ్ ఫ్లోర్లో north facing flat three B H K brand new కండిషన్లో సేల్కి వచ్చింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది అపార్ట్మెంట్కి ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. రోడ్ కనెక్టివిటీ యాక్సెస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Fifty feet C C road connectivity ఉంది. హెచ్ఎండి సారీ హెచ్ఎండి అప్రూవల్ ఉండడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఇది కూడా మనకు అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. సరౌండింగ్ లొకాలిటీ కూడా మనకు చాలా వరకు స్టాండర్డ్ అపార్ట్మెంట్సే లొకేట్ అయి ఉన్నాయి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు fifty five square yards U D S వచ్చిందండి. ల్యాండ్ షేరు యాభై ఐదు గజాలు. అండ్ మనకి బెడ్రూమ్ వైజ్గా ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, guest bedroom. Single single window placing ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అది కూడా వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో. అండ్ ఒక సింగిల్ బైక్ పార్కింగ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది second bedroom, single window placing ఇచ్చారు. ఒక అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. చూడండి, వాళ్ళకి బాల్కనీ ఏరియా సరౌండింగ్ లొకాలిటీ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి, పెద్దగా డిస్టర్బెన్స్ ఉండదు.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, స్పేషియస్గా ఉంది. Two sides window placing cover చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మన టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ ఏదైతే సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారో అది కామన్గా బాల్కనీ ఇచ్చారండి, స్పేషియస్గా. చూడండి, మన బాల్కనీ యాక్సెస్ ఈ విధంగా టూ బెడ్రూమ్స్ నుంచి వచ్చే విధంగా మనకు బాల్కనీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ అపార్ట్మెంట్కి మనకు అన్ని వైపులా ఓపెన్ స్పేస్ ఉంది. ఈ నార్త్ ఫేసింగ్ ఏదైతే ఫ్లాట్ ఉందో ఈ ఫ్లాట్కి మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లో మనకు దీని బాల్కనీ వ్యూ వస్తుంది. అండ్ రైట్ సైడ్ ఏదైతే బిల్డింగ్ ఓపెన్ స్పేస్ ఉందో ఆ స్పేస్ కూడా ఓపెన్ స్పేస్ ఉందండి. అండ్ హిల్ ఏరియాలో ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. కొన్ని ఫ్లాట్లో ఇంటీరియర్ వుడ్ వర్క్ కూడా రన్ అవుతుందండి. ఈ ఒక్క యూనిటే అవైలబుల్ ఉంది. Thank you so much for supporting us.